TV7 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో వైయస్సార్సీపి 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని నటరాజ్ కూడలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మండల కన్వీనర్ గంటా వెంకట రమణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగిస్తూ ప్రజా సంక్షేమమే తమ ప్రాధాన్యత అని పేర్కొన్నారు. అలాగే పెద్ద దోర్నాల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గంటా వెంకట రమణారెడ్డి యువత పోరు పోస్టర్లను ఆవిష్కరించి పార్టీ కార్యకర్తలతో కలిసి ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గంటా వెంకట రమణారెడ్డి, పార్టీ నాయకులు గుమ్మా ఎల్లేష్, ఎక్కంటి వెంకటేశ్వరరెడ్డి, అల్లు రాంభూపాల్ రెడ్డి, షేక్ షేక్షావలి, వైఎస్ఆర్సీపీ టీయూసీ అధ్యక్షులు లాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాయ్ నాగేంద్ర, ఇటు చూడు, అటు కాదు.